హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అసలు గోల్డ్ schemes అన్నవి ఈ రోజుల్లో బాగా కడుతున్నాం కదండి. అసలు కట్టడం అన్నది లాభమా? గోల్డ్ స్కీమ్ కట్టడం లాభమా నష్టమా? గోల్డ్ స్కీము నెలకి కనీసం ఎంత కడితే మనకి లాభం ఉంటుంది? ఈ స్కీమ్ అన్నవి కట్టి గోల్డ్ కాయిన్స్ కొనడం వల్ల లాభం అన్నది ఉంటుందా? ఈ గోల్డ్ స్కీమ్లు అన్నవి మనం కడతాం కదండి, అసలు వాళ్ళు ఎస్టిమేషన్ స్లిప్ మీద ఎస్టిమేషన్ వేసి చూపిస్తారు, మీకు ఇంత లాభం వచ్చింది అని చెప్పేసి. అన్ని వేలైతే నిజంగా మనకి లాభం అయితే ఉంటుందా? ఇవన్నీ కూడా చూద్దామండి. నా పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు అది లాభమా నష్టమా అన్నది చూద్దాము. గోల్డ్ స్కీమ్లు అనేవి రెండు రకాలుగా ఉంటాయండి. రెండు రకాలుగా అయితే కడతాము. ఒకటి ఏంటంటే అమౌంట్ అక్యుములేటెడ్ అవుతుంది, ఇంకొకటి ఏంటంటే వెయిట్ అక్యుములేటెడ్ స్కీము. ఈ రెండిటిలోని ఎలా అంటే సేమ్ ఉంటుంది. ఒకదానికేమో అమౌంట్ అక్యుములేటెడ్కి ఏమవుతుందంటే మనం కట్టినవి డబ్బులు కానీ అలాగే ఉంటాయి. వెయిట్ అక్యుములేటెడ్ అంటే బరువు, మనం కొన్ మనము ఆ నెల కట్టిన దాంట్లో మనకి ఎన్ని మిల్లీగ్రాములు అయితే బంగారం వస్తుందో అది మన అకౌంట్లోకి యాడ్ అవుతూ ఉంటుంది. ఇది ముందైతే ఈ అమౌంట్ అక్యుములేటెడ్ స్కీమ్ అయితే చూద్దామండి. ఇది ప్రతి నెల ఐదు వేలు ఐదు వేలు చొప్పున అలాగా మనం పదకొండు నెలలు అయితే కట్టాల్సి ఉంటుంది. ఆ పదకొండు నెలలు కడితే మనకి యాభై ఐదు వేలు అయితే అవుతుంది కదండి. ముందు మనము ఐదు వేలు ఐదు వేలు నెలకు కడుతున్నాం కదండి. ఆ ఐదు వేలలో సగం అంటే రెండు వేల ఐదు వందలు అయితే మనకి యాడ్ అవుతుంది. పదకొండో నెల పూర్తి అయిన తర్వాత ఈ యాభై ఐదు వేలకి రెండు వేల ఐదు వందలు యాడ్ అవుతుంది. దీనిలో కూడా మళ్ళీ రెండు రకాలు ఉంటుందండి. ఎలా అంటే without bonus, with bonus. With bonus అంటే మనము విఏ అయితే ఎంతైతే ఉంటుందో మనం తీసుకున్న ఆభరణానికి ఆ యాభై ఏడు వేల ఐదు వందల రూపాయలకి మనకి వచ్చే ఆభరణానికి విఏ ఎంతైతే ఉంటుందో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మనకి విఏ ఉండదు. ఒకవేళ మనం సెలెక్ట్ చేసుకున్న ఆభరణానికి ఇరవై పర్సెంట్ విఏ కనుక ఉంటే మనకి అందులో పది శాతం అన్న విఏ అన్నది ఉండదు. ఇంకో పది శాతానికి అయితే మనం అయితే బిల్లు కట్టాల్సి ఉంటుంది. ఇది వితౌట్ బోనస్ అంటే మనకి బోనస్ అయితే ఏమీ రాదు. అంటే రెండు వేల ఐదు వందలు ఏదైతే ఉందో అది మనకైతే కలవదు. కలవకంట ఈ మొత్తం విఏ ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ మనకి విఏ అన్నది పడదు. అంటే మనం తీసుకున్న ఆభరణానికి ఇరవై పర్సెంట్ విఏ కనుక ఉంటే ఆ ట్వంటీ పర్సెంట్ విఏ అన్నది మనకు వెయ్యరు, మొత్తం విఏ అయితే ఉండదు. కానీ విత్ బోనస్ చూసుకున్నా వితౌట్ బోనస్ చూసుకున్నా ఏది చూసుకున్నా సరే మనకి ఒకే రకంగా లాభం అయితే ఉంటుంది. తర్వాత వెయిట్ అక్యుములేటర్ స్కీము, ఇది చాలామంది దీనికే వెళ్తారు. ఎందుకంటే మనకి బంగారం అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది కాబట్టి.
ఇలాగా గోల్డ్ అన్నది మన అకౌంట్లోకి వస్తుంది కాబట్టి ఎన్ని మిల్లీగ్రాములు అయితే అన్ని మిల్లీగ్రాములు దీంట్లో మనకి అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుందని చాలామంది దీనికే వెళ్తారు. ఇది ఎలా అంటే మనం మొదటి నెల ఐదు వేలు కడితే ఐదు వేలకు గాను ఎన్ని మిల్లీగ్రాముల బంగారం అయితే మనకు వస్తుందో అన్ని మిల్లీగ్రాములు అన్నది మన దాంట్లో అకౌంట్లో అయితే ఉంటుంది. అట్లాగా పదకొండు నెలలు కూడా అలాగే కలుస్తుంది మనకి బంగారం అన్నది. అయితే మనం ఇది కట్టినప్పుడు ఎలా కడతారంటే చాలామంది నెలలో ఎప్పుడైతే బంగారం రేటు కొద్దిగా తక్కువ ఉందో అప్పుడైతే కట్టుకుంటారు. అంటే బంగారం రేటు తక్కువ ఉన్నప్పుడు కట్టుకోవడం వల్ల మనకి కొన్ని మిల్లీగ్రాముల బంగారం అయితే మన అకౌంట్లోకి వస్తుందన్న ఉద్దేశంతో. అయితే ఇక్కడ పదకొండు నెలలు పూర్తయిన తర్వాత మనకి రెండు వేల ఐదు వందలు, ఐదు వేలు కడుతున్నాం కదా, దానికి రెండు వేల ఐదు వందలు బోనస్గా మన అకౌంట్కి కలుపుతారు. అంటే రెండు వేల ఐదు వందలకు గాను మనకి ఎన్ని మిల్లీగ్రాముల బంగారం అయితే వస్తుందో అది మనకి యాడ్ అయితే చేస్తారు. తర్వాత టోటల్గా మనకి ఎంత బంగారం ఉంది, మనకి స్కీమ్ పూర్తి అయ్యేసరికి ఎన్ని గ్రాముల బంగారం అన్నది మనం తీసుకున్నాము అనేది చూస్తారు. దాంట్లో దీంట్లో కూడా with bonus without bonus same ఇందాక అమౌంట్ అక్యుములేటెడ్లో చూసాం కదండి, అట్లాగే ఉంటుంది. ఇక్కడేమో విత్ బోనస్ అంటే ఫిఫ్టీ పర్సెంట్, వితౌట్ బోనస్ అంటే హండ్రెడ్ పర్సెంట్, విఏ అన్నది మనకి ఉండదు. ఒకటైతే మనం గుర్తుపెట్టుకోవాలి, మనము ఇప్పుడు ఎన్ని గ్రాముల బంగారం అయితే మనము నెల నెలా కట్టి తీసుకున్నామో ఆ బంగారానికి మాత్రమే విఏ అన్నది ఉండదు. అంతేగాని మనం దానికన్నా ఒక్క గ్రాము ఎక్కువ కొన్నా దానికి మళ్ళీ విఏ అన్నది వాళ్ళు సపరేట్గా వేస్తారు. ఈ రోజుల్లో నిజానికి అందరూ కూడా గోల్డ్ స్కీమ్లు వాళ్ళకి ఎంతవరకు కట్టగలిగితే అంతైతే కడుతున్నారు. మనం కట్టేది బంగారానికే కాబట్టి తప్పేమీ లేదు. కానీ నిజానికి మనం ఇక్కడ ఎంత లాభపడుతున్నాము అన్నది మనం ఒక్కసారి తెలుసుకొని కడితే బాగుంటుంది. మనం ఏ చిన్న ఆర్నమెంట్ కొనడానికి వెళ్ళినా ఆ ఆర్నమెంట్ బిల్లింగ్ అవన్నీ అయిపోయిన తర్వాత తప్పకుండా మనకి ఈ గోల్డ్ schemes గురించి అయితే చెప్తారు. చెప్పినప్పుడు మనమైతే విని అర్థం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కడితే బాగుంటుంది. మనం వాళ్ళు చెప్పింది వింటాము, విన్న తర్వాత మనకి అందులో ఫిఫ్టీ పర్సెంట్ అర్థమవుతుంది. నిజానికి ఈ గోల్డ్ స్కీమ్లు కట్టడం వల్ల నిజానికి మనకి ఎంత లాభం ఉంటుంది, అసలు బెనిఫిట్ ఎంత అన్నది చూద్దామండి. ఈ గోల్డ్ స్కీమ్లు కట్టడం వల్ల కొద్దో గొప్ప లాభమే అనుకోవచ్చు. ఎందుకంటే మనము మధ్యతరగతి వాళ్ళము ఎట్లా అంటే ఒకేసారి బ డబ్బులు పట్టుకొని కొనుక్కోవాలంటే అవ్వదు కాబట్టి నెల నెలా కొద్ది కొద్దిగా కట్టడం కుదురుతుంది. కాబట్టి ఒక వెయ్యి రూపాయలు కాంచి మనకు నెలకి లక్ష రూపాయల వరకు కట్టుకునే ఈ స్కీములు ఉన్నాయి కాబట్టి వెయ్యి రూపాయలు రెండు వేలు అంటే కట్టడం మనకు కొద్దిగా తేలిగ్గా ఉంటుంది. కాబట్టి ఇది నిజానికి బెనిఫిట్ అనే చెప్పుకోవాలి. ఇదివరకు మన అమ్మ వాళ్ళ టైంలో అయితే వాళ్ళు గోల్డ్ అయితే చేపించుకునేవాళ్ళు. చేపించుకున్నప్పుడు ఎంతైనా ఒక మన ఒక ఆర్నమెంట్ ఒక లక్ష రూపాయల ఆర్నమెంట్ కొనుక్కున్నప్పుడు అప్పుడు ఒక యాభై వేలు కట్టి తర్వాత నెమ్మదిగా కొంచెం కొంచెం కట్టి అలాగా ఆర్నమెంట్ అనేది తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు మనకి గోల్డ్ schemes ఉండడం వల్ల వెయ్యి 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 కట్టి కూడా మనము గోల్డ్ అయితే కొనుక్కుంటున్నాము.
దానివల్ల గోల్డ్ అయితే ఎలాగోలాగా అయితే కొనుక్కోగలుగుతున్నాం కదండి. తర్వాత కొన్ని కొన్ని గోల్డ్ షాప్లో ఎలా అంటే స్కీము వన్ ఇయర్ లోపే ఉంటుంది. కొన్ని కొన్ని గోల్డ్ షాప్లో అయితే టూ ఇయర్స్ వరకు కూడా ఉంటుంది. ఇలా టూ ఇయర్స్ వరకు ఉన్న స్కీముల్లో మనం జాయిన్ అవ్వడం వల్ల మనం నెలకి వెయ్యేసి రూపాయలు కట్టుకున్నా సరే కొద్దిగా ఒక టూ ఇయర్స్కి మనం ఏదైనా కొద్దిగా ఆ కట్టుకున్న అమౌంట్ ప్లస్ మనం కొద్దిగా కలిపితే ఏదో ఒక ఆర్నమెంట్ అయితే కొనుక్కోగలుగుతాము. ఈ స్కీముల్లో లాభాల కన్నా కొంచెం నష్టాలు అయితే కొద్దిగా ఎక్కువే ఉన్నాయి. అది నా అది నా ఉద్దేశంలో. ఎట్లా అంటే మనము ఇదైతే పదకొండు నెలలు పే చేస్తాం కదండి. పే చేసిన తర్వాత వెంటనే అయితే మనం ఆర్నమెంట్ తీసుకోవడానికి కుదరదు. ఒక నెల అయితే వెయిట్ చేయాలి. ఒక నెల వెయిట్ చేసిన తర్వాత వాళ్ళు మనకి డబ్బులు మనం ఎంత కట్టామో అంత సగం యాడ్ చేసిన తర్వాత అప్పుడు మాత్రమే తీసుకోవడం కుదురుతుంది అని చెప్తారు. అదొక మైనస్ పాయింట్. తర్వాత ఈ గోల్డ్ స్కీమ్ కట్టిన తర్వాత ఆ షాప్లో ఆర్నమెంట్ నచ్చకపోతే, ఎందుకంటే మనకి ఆడవాళ్ళకి సామాన్యంగా ఒక పట్టాన ఏమీ నచ్చవు. ఎందుకంటే మనము అత్తమానం కొనుక్కునే చీరలే మనకి ఒక పట్టాన నచ్చవు. అలాంటిది జ్యువెలరీ అనేది ఒకసారి కొనుక్కున్నామంటే అది మన జీవితాంతం ఉంచుకుంటాం. అలాంటి జ్యువెలరీ మనకి నచ్చదు. నచ్చకపోతే ఇంకో షాప్కి వెళ్ళడానికైతే మనకు అవకాశం ఉండదు. ఎందుకంటే అక్కడ మనం స్కీమ్ కట్టున్నాం కాబట్టి ఎంతో కొంత బెనిఫిట్ అనేది అక్కడ మనకి యాడ్ చేస్తారు కాబట్టి V A off fifty percent V A తర్వాత కొంచెం బోనస్ అవన్నీ కలుపుతారు కాబట్టి మనం ఇంకో షాప్కి వెళ్ళడానికి మనకి ఛాన్స్ అన్నది ఉండదు. అదే స్కీమ్ కనుక మనం మనం కట్టకపోతే కనుక మనం రెండు మూడు షాపులు తిరిగి అక్కడ డిజైన్స్ అన్నీ మనం చూసుకొని తర్వాత అక్కడ విఏ ఎంత వేస్తున్నారు ఏంటి అనే ఎస్టిమేషన్ బిల్ వేయించుకొని కంపేర్ చేసుకొని తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత మధ్యలో కనుక మనం కట్టలేక ఈ గోల్డ్ స్కీమ్ అనేది ఆపేసామనుకోండి, అప్పుడు మనకి అమౌంట్ అన్నది ఇస్తారా? అస్సలు ఇవ్వనే ఇవ్వరు. ఎందుకంటే కడితే పూర్తిగా కట్టాలి, లేదు ఇలా మధ్యలో ఆపేస్తే కనుక వాళ్ళు అమౌంట్ ఇవ్వరు. కొన్ని కొన్ని షాపుల్లో అయితే ఆ స్కీమ్ టైం పూర్తయ్యే వరకు ఉండి మీ డబ్బులకి ఎంతైతే వస్తుందో అంత ఆర్నమెంట్ ఏదో ఒకటి కొనుక్కోండి అని చెప్తారు. ఇంకొక కొన్ని కొన్ని షాపుల్లో అయితే అసలు ఇవ్వ ఇస్తారో లేదో కూడా నమ్మకం లేదు. మనం ఈ స్కీమ్ కట్టడం వల్ల మధ్యలో ఎప్పుడైనా మనకి అమౌంట్ అవసరమైతే వెనక్కి అయితే రాదు. పైగా ఇలాంటి గోల్డ్ స్కీమ్లు కట్టినప్పుడు ఎప్పుడు కూడా ఒక ఐదు వేల నుంచి ఆ పై బండి కడితేనే కొద్ది గొప్ప ప్రాఫిట్ అనేది ఉంటుంది. లేదు మనం వెయ్యి రూపాయలే కట్టగలం, వెయ్యి రూపాయలు కడుతున్నాం అనుకోండి, వెయ్యి రూపాయలు కడతాము, మనకి ఎంత అవుతుంది? స్కీమ్ పూర్తయిపోయి వాళ్ళ డబ్బులు కలిపినా ఎంత కలిపినా పదకొండు వేల ఐదు వందలు అవుతుంది. లేదా రెండు వేలు కట్టామనుకోండి ఒక ఇరవై నాలుగు వేలు అవుతుంది. మనకి పావు కాసుకి అరకాసుకి అక్కడ వచ్చే ఆర్నమెంట్స్ ఏంటి అయితే ఉంగరాలు లేదా చెవులీలు, ఇవన్నీ మన మన దగ్గర ఉంటాయి కదా. లేదు మేము ఆ డబ్బులకే మేము ఏం కొనుక్కోం కదా, మళ్ళీ ఇంకా డబ్బులు దానికి జత చేసే కదా కొనుక్కుంటాము, ఏదో ఒక వస్తువు వస్తుంది కదా అని మీరు అడగచ్చు. కానీ అక్కడ మనకి జత చేసే డబ్బులకి మనకి అక్కడ బోనస్ కానీ లేదంటే విఏలు కానీ ఏమీ అయితే అక్కడ తగ్గవు కదా. సో ఇక్కడ మనకి స్కీమ్లో తక్కువ అమౌంట్ కట్టడం వల్ల పెద్ద లాభం అయితే ఉండదు. కొన్ని కొన్ని షాప్స్లో ఎక్కువ పీరియడ్ ఉన్న schemes టూ ఇయర్స్ అలాగా పీరియడ్ ఉన్న వాటిల్లో కట్టడం వల్ల కొంచెం తక్కువ అమౌంట్ కట్టినప్పుడు కొద్దిగా అక్కడ ఏమైనా ఉంటే లాభం ఉండొచ్చు. తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే గోల్డ్ షాప్లో ఇలాగా స్కీములు కడతారు కదా, కట్టి మన దగ్గర చిన్న చిన్నవి ఉన్నాయి కదా పెద్ద వస్తువు కొనుక్కుందామని గోల్డ్ కాయిన్స్ తీసుకుంటారు. ఆ గోల్డ్ కాయిన్స్ తీసుకోవడం వల్ల గోల్డ్ స్కీమ్లో డబ్బులు కట్టి గోల్డ్ కాయిన్స్ తీసుకోవడం వల్ల నిజానికి మనకు అక్కడ అంత పెద్ద బెనిఫిట్ ఏమీ ఉండదు. ఎందుకంటే వాళ్ళు యాడ్ చేసే బోనస్ పాయింట్లు ఏదైనా కలుస్తాయి అంతే. తర్వాత అక్కడ మనకి ఆ టోటల్ బిల్ మీద జిఎస్టీ అయితే వేస్తారు కదా. మనము ఈ స్కీములు కట్టిన వాళ్ళమైతే ఎస్టిమేషన్ బిల్లు వేసుకొస్తారు. ఒక విఏ ఎంత అంటే twenty two percent twenty percent అలా వేసుకొస్తారు. అసలు నిజానికి twenty percent twenty two percent V A అంటే మనకి ఎక్కడ కూడా అంత ఉండదు. ఎందుకంటే నిజంగా ఒక ఆర్నమెంట్కి ఫుల్గా స్టోన్స్ అవన్నీ వచ్చి బాగా డిజైన్గా ఉన్నా సరే ఆ ఆర్నమెంట్కి విఏ అన్నది ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే హయ్యెస్ట్. కానీ మనం కడితే ఈ స్కీములు ఆ విఏ అన్నది ట్వంటీ టూకి ట్వంటీకి కూడా వెళ్తాయి. అది అదొక్కసారి మనం కంపేర్ చేసుకుంటే గోల్డ్ స్కీములు కట్టడం లాభమా నష్టమా అన్నది మనకే తెలుస్తుంది. నా ఉద్దేశం అయితే కొద్దిగా నష్టమే అని చెప్తాను. అలాగా దాని బదులు మనము ఇంకేదైనా చీటీ రూపంలోనో లేకపోతే ఆర్డీల రూపంలోనో మనీ సేవ్ చేసుకొని వెళ్ళి కొనుక్కుంటే మనకి ఏదైనా ఆర్నమెంట్ నచ్చకపోయినా ఇంకో చోట తీసుకునే అవకాశం అయితే ఉంటుంది కదండి. అదండి నా ఉద్దేశం. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.